ఈరోజు భారతదేశం పహల్గాం ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరిట విజయవంతంగా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల స్థావరాలపై చేసిన దాడికి యావత్ భారతదేశం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంది, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. కారణం, ముష్కరులు, ఉగ్రవాదులు అనేక మంది ప్రాణాలకి హాని కలిగిస్తూ ఇటీవల పహల్గాంలో జరిగినటువంటి ఈ యొక్క భారతదేశ పర్యాటకులపై జరిగినటువంటి దాడి అనేక మంది ప్రాణాలకు తీసుకున్న బలి తీసుకున్నటువంటి ఆ ఉగ్రవాద సంస్థల యొక్క నాయకత్వాలపై ఈరోజు ప్రతీకార చర్యగా భారతదేశం తీసుకున్న నిర్ణయం గొప్పది. ఆ యొక్క నిర్ణయాన్ని యావత్ భారతదేశం అంగీకరిస్తుంది, కృతజ్ఞతలు తెలియజేస్తుంది, మద్దతు పలకరిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదేమైనా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయం వెనుక భారతదేశ సమగ్రత, భారతదేశ ప్రభుత్వ తీరు, నాయకత్వం తీరు ఈరోజు మనందరం ప్రజల్ని ఆకట్టుకున్నది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ యొక్క దేశ భద్రతకి ఎలాంటి ఢోకా లేదని, దేశ ప్రజల రక్షణకి ఎలాంటి ఇబ్బంది లేదన్నటువంటి ధైర్యాన్ని ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఏకకంఠంతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ యొక్క భారతదేశ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ నాయకత్వానికి అనేక రకాలుగా మద్దతు ఇచ్చేందుకు సిద్ధమవుతున్న భారతదేశ ప్రజల యొక్క స్థితి ఈరోజు ఎంతో ధైర్యంగా ఉన్నదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ కవ్వింపు చర్యల్ని అణచివేయడంలో మరింతగా ముందుకు భారతదేశం ముందుకు సాగుతుందని, ఆ యొక్క భారతదేశం చర్యలకి ఈ పాకిస్తాన్ తన చర్యల్ని మానుకోకపోతే తగు విధంగా పాకిస్తాన్ కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈరోజు ఆపరేషన్ సింధూర్ విజయానికి ఈ యొక్క నరేంద్ర మోడీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై భారత్, భారత్ మాతాకి జై.